ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది.
Gudlavalleru కాలేజీలో సీక్రెట్ కెమెరా వ్యవహారంపై విద్యార్థినులు భగ్గుమంటున్నారు. దోషులను కఠినంగా శిక్షించాలంటూ ఆందోళనకు దిగారు. కలెక్టర్, ఎస్పీ వాహనాలను అడ్డుకునేందుకు ప్రయత్నించారు. మరోవైపు ఘటనపై విచారణకు ఆదేశించారు సీఎం chandrababu. పోలీసులు ఓ విద్యార్థిని అదుపులోకి తీసుకున్నారు.
కృష్ణా జిల్లా Gudlavalleru ఇంజనీరింగ్ కాలేజీలో సీక్రెట్ సీసీ కెమెరాల వ్యవహారం దుమారం రేపుతోంది. సీసీ కెమెరాలు లేవంటూ ఎస్పీ చెప్పడంపై విద్యార్థులు సీరియస్ అయ్యారు. హాస్టల్ వాష్రూంలో సీక్రెట్ కెమెరాలు ఉన్నాయని విద్యార్థినులు ఆరోపిస్తున్నారు. వారం క్రితమే ఘటన వెలుగు చూసినా యాజమాన్యం పట్టించుకోలేదని విద్యార్థినులు అంటున్నారు. విద్యార్థినులకు ఉపాధ్యాయ సంఘాలు మద్దతుగా నిలిచాయి. ఎస్పీ పూర్తిగా పరిశీలించలేదంటూ ఆరోపిస్తున్నారు. తమకు న్యాయం చేయాలంటూ విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. విద్యార్థుల ఆందోళనతో కాలేజీ క్యాంపస్లో వాతావరణం వేడెక్కింది. కలెక్టర్ బాలాజీ, ఎస్పీ గంగాధర్రావు కార్లను అడ్డుకునేందుకు ప్రయత్నించారు. We want justice అంటూ విద్యార్థినులు పెద్ద పెట్టున నినాదాలు చేశారు. వీడియోలు విక్రయిస్తున్నాడంటూ బీటెక్ విద్యార్థిపై దాడికి సహచర విద్యార్థులు యత్నించారు.
వారం నుంచి వారం 10 రోజుల నుంచి మేనేజ్మెంట్ ఏం చేస్తుంది? మేము నిన్న 5 గంటలకి కంప్లైంట్ ఇస్తే కానీ ఇంకా మాకు తెలియదు అంటున్నారు. ఏం తెలియదు? రాత్రి రాత్రికి ఎలా ప్రూవ్ చేస్తారండి ఫేక్ న్యూస్ అని? రాత్రి రాత్రి నిన్న 1 మంత్ అడిగారు ఇన్వెస్టిగేషన్ కి, మళ్ళీ రాత్రి రాత్రి ఫేక్ న్యూస్ అని ఎలా ప్రూవ్ చేస్తారు?
ఆడపిల్లకి న్యాయం ఎక్కడుందన్నా? వారం నుంచి జరుగుతుంది ఇది. ఆడపిల్లలు చెప్తే బెదిరిస్తారు. వార్డెన్లు కానీ ఎవరైతే ఉన్నారు ఇక్కడ అబ్బాయి అమ్మాయి ఆడపిల్లలు బెదిరిస్తారు. ఇది నిజం బయటికి చెప్తే ఊరుకోమంటున్నారు. ఎక్కడుంది ఇక్కడ న్యాయం ఆడపిల్లలకి? కిలోమీటర్ దూరంలో హాస్టల్ ఉంది. లోపల అరుస్తు పిల్ల లోపల అరుస్తే బయటకు కూడా వినపడదు.
ఇంజనీరింగ్ కళాశాలలో సీక్రెట్ కెమెరాలు ఉన్నాయనే ఆరోపణ అంశంపై సీఎం chandrababu విచారణకు ఆదేశించారు. హాస్టల్లో రహస్య కెమెరాలు ఉన్నాయని విద్యార్థుల ఆందోళనపై విచారణ జరపాలని ఆదేశించారు. Gudlavalleru కాలేజీలో ఎస్పీ, కలెక్టర్లతో కలిసి పరిస్థితిని సమీక్షించారు మంత్రి కొల్లు రవీంద్ర. 2 షవర్లను మాత్రమే పరిశీలించి కెమెరాలు లేవని తేల్చారంటూ మంత్రికి విద్యార్థినులు ఫిర్యాదు చేశారు. ఘటనను ప్రభుత్వం సీరియస్గా తీసుకుందన్నారు మంత్రి కొల్లు రవీంద్ర. మహిళా పోలీసు బృందం ఏర్పాటు చేసి విచారణ జరిపిస్తున్నామని వెల్లడించారు. దోషులు ఎంతటి వారైనా వదిలేది లేదని చెప్పారు.
దీని మీద పూర్తి స్థాయిలో విచారణ చేయాలని చెప్పి ఇమ్మీడియట్గా ఆల్రెడీ 5గురు ఆడ లేడీ కానిస్టేబుల్స్తో ఐటీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఒక టీం కింద వేసి వాళ్ళతో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ విచారణ జరిగే వరకు ఏం జరిగిందనేది ఇంకా పూర్తిగా నిర్ధారణ రావడానికి అవకాశం లేదు. దీన్ని చాలా రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా సీరియస్గా తీసుకుంది. ఈ విషయంలో చాలా సివియర్గా యాక్షన్స్ ఉంటాయి, దాంట్లో ఎటువంటి అనుమానాలు లేవు.
ఓ ఫైనల్ ఇయర్ విద్యార్థిని అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు పోలీసులు. అతడి నుంచి ల్యాప్టాప్, సెల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు. అయితే కెమెరా ఏర్పాట్లో విజయ్కు మరో విద్యార్థిని సహకరిస్తోందంటూ పలువురు ఆరోపిస్తున్నారు.